కృష్ణాయ వాసుదేవాయ హరియే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our YouTube channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక ఇంట్రడక్షన్ వీడియో అయితే చేశాను కదా, అదైతే నేను ఫస్ట్లో పెట్టాను కదా, అదైతే ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి అబ్బా. ఒకవేళ ఎవరికైనా కావాలి నాకు కూడా ఇలా రెడీ చేయండి అంటే కనుక నేను కొంచెం నాకు వచ్చినంత వరకు నేను ట్రై చేస్తాను. నాకు పిన్ చేయండి, అంటే కామెంట్ చేయండి అబ్బా. నెక్స్ట్ వచ్చి నా వీడియోస్ చాలా వరకు చూస్తున్నారు కానీ చిన్న లైక్ చేయండి అబ్బా. మీ యొక్క చిన్న లైక్ నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సో నేను చేసే కంటెంట్ అంతా కూడా మా పొలం సైడ్ అండ్ ఇంటికాడ నేను చేసుకునే వర్క్ అది ఉంటుంది. మేము సాగు చేసే ప్రతి పంట కూడా నేను మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. మేము పండించేది, సాగు చేసేది కూడా పామాయిల్ ఒకటి, కోకో, కొబ్బరి అండ్ చిన్న చిన్నవి అరటి అని, బొప్పాయి అని ఇటువంటివి చేస్తూ ఉంటాము. మీకు కనుక నా విలేజ్ కంటెంట్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని అయితే షేర్ చేయండి. మీరు నన్ను ఫాలో చేయడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం ఒక్కొక్కటి ఒక్కొక్క డైమండ్ అని అయితే అనుకోవాలి. మీ యొక్క హెల్ప్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, మాకు పామాయిల్ ఉందని చెప్పాం కదా, ఈరోజు గెలలు కోయడం అయితే జరిగింది. సో ఈరోజు గెలలు కోసేది కూడా అనుకోకుండా జరిగింది. ఇది నార్మల్గా అయితే 10 డేస్కి ఒకసారి అయితే కోసేయాలి గెలలు అయితే మాత్రం. అట్లాంటిది ఒక 15 డేస్ అలా అయిపోతుంది. సరే అని చెప్పేసి అయితే వెళ్ళాము. ఎక్కువ లేట్ అయితే కనుక వీటితో వచ్చిన ప్రాబ్లం ఇది, బాగా ఎక్కువ కాయలు రాలిపోతూ ఉంటాయి అన్నమాట. మనకి సపరేట్గా కూలీలను పెట్టి ఏరించే అవకాశం కూడా ఉండదు, ఎందుకంటే అంతగా మాకు దొరకరు. ఆ టైం అటు ఇటు కాకుండా ఉంటుంది. టైం అంటే వీళ్ళు వచ్చేదేమో 9:30 ఆ టైంకి వస్తారు. ఆ టైం కూలీలు ఎవరన్నా రావాలి అన్నా రారు కదా. నెక్స్ట్ వచ్చి మేము రాగానే మా చేలోను ఎప్పుడు కాయదనమాట. చెట్టు ఫస్ట్ అయితే ఒక కాయ ఇచ్చింది సీతాఫలం. మా ఏరియాకేసి సీతాఫలం బాగా ఫేమస్ అనమాట. బాగా ఎక్కువ జనం కూడా బయట నుంచి వచ్చి తీసుకువెళ్తాం జరుగుతుంది. ఎప్పుడూ కూడా మేము ఇలా సీతాఫలం కూడా సాగు చేసేవాళ్ళం. బట్ రీసెంట్గా అయితే మానేయడం జరిగింది. ఇప్పుడు మాకు కావాలన్నా సరే బయట నుంచి తీసుకోవాల్సి వస్తుంది. ఆ స్టేజ్కి అయితే వచ్చేసాము. ఇది వరకు మాయా వాళ్ళు అయితే మాత్రం జీడి మామిడి చేసేవారు ఎక్కువగా. అంటే ఒక 3 ఇయర్స్ బ్యాక్ చూసుకుంటే ఇంకా అంతకు ముందు కూడా ఎప్పుడూ కూడా జీడి మామిడే చేసేవారు. అంటే కాజు అనమాట, తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. దాంట్లో అక్కడక్కడ సీతాఫలం చెట్లు అయితే బాగుండేవి. అవి ఉంటే కనుక మార్నింగ్ వెళ్ళిపోయేవారు వీళ్ళు. అంటే ఎలా అంటే 4:30, 5 ఆ టైంకి వెళ్ళిపోయి కాయలు కోసుకోవడం. మాకు మిడిల్ ప్లేస్ ఉంటుందన్నమాట పొలానికి.
ఇలా కొనుక్కోవడానికి వచ్చే వాళ్ళకి మిడిల్ ప్లేస్ ఉంటుంది. అంటే ఇంకా బాగా చెప్పాలంటే సెంటర్ అనమాట. అక్కడికి తీసుకొస్తే అక్కడి నుంచి బల్క్గా కొనుక్కుని పట్టుకు వెళ్ళేవారు అనమాట. ఆ డేస్ అన్నీ చాలా బాగుండేవి అనమాట. సో మన వ్లాగ్ విషయం వచ్చేసరికి అయితే పామాయిల్ చెప్పాను కదా నేను, 10 డేస్ కంటే ఎక్కువ ఉన్నాయి అంటే ఇలా ఎక్కువగా రాలిపోతాయి అని చెప్పేసి. అందులోనూ లాస్ట్ టైం చేసినప్పుడు ఇదే ఈ గెలలు కోసినప్పుడు అయితే మాత్రం కొన్ని కొన్ని గెలలు అక్కడక్కడ వదిలేశారు. అవి బాగా నిగల ముగ్గిపోతాయి కదా, బాగా నిగల ముగ్గిపోయినప్పుడు ఇంకా బాగా ఎక్కువ రాలిపోయాయి అనమాట. ఇంకా డబుల్ డబుల్ వర్క్ కట్టేసింది మాకి నాకును. ఇంకా నెక్స్ట్ ఆఫ్టర్నూన్ నుంచి అయితే మాత్రం ఇంకా ట్రాక్టర్ వచ్చి సగం గెలలు వేసుకెళ్ళిపోయిన తర్వాత ఇంకా మాయ అయితే బయట నుంచి వచ్చేదేం లేదని వెహికల్ ఇంకా మాయ ఊర్లోకి వెళ్ళి వేరే ట్రాక్టర్ తీసుకురావడం జరిగింది. అప్పుడు ఇంకా ఒక్కదాన్నే ఇంకా వర్క్ అనేది చేసుకున్నాను. అయినా సరే ఇంకా సగం తోట అయితే అవ్వలేదు. ఇంకా మిగిలిన వర్క్ అయితే రేపు చేద్దామని చెప్పేసి అనుకున్నాం. నాకు వచ్చిన హెడేక్ ఏంటి అంటే ఇలా కాయలు ఏరేటప్పుడు మీరు గమనించే ఉండుంటారు, చిన్న చిన్న గాజు పురుగులు అండ్ పెద్ద పెద్ద రోకల బండ్లు వస్తాయి. అవి వచ్చినప్పుడు ఎందుకో తెలియదు కానీ నాకు చాలా భయపడిపోతాను అనమాట. చాలా భయం అవంటేని. నేను భయము అండ్ నేను చిరాకు పడిపోతాను ఎక్కువగా వాటిని చూసేసరికి. నేను అనుకుంటా ఏమనంటే నెక్స్ట్ జన్మ అంటే నాకంటూ నెక్స్ట్ జన్మ ఒకటి ఉంటే కనుక ఖచ్చితంగా నేను రోకల బండను లేదా గాజు పురుగుగానో పుడతానేమో నేను. వాటిని చూసి అవి మనల్ని ఏం చెయ్యవు కదా, అయినా సరే వాటిని చూసి ఏదో నాకు కడుపులో పెద్ద రాయి పడిపోయినట్టు అట్లా ఫీల్ అయిపోతాను నేను. అంత భయం అనమాట. అవి ఏం చేయకపోయినా సరే చాలా భయపడిపోతాను. ఇంకా అక్కడ ఎన్ని కాయలు ఉన్నా సరే ఇంకా మాయ నువ్వే వేరుకోవైతే మాత్రం నేను వేరే ప్లేస్కి వెళ్ళిపోతానని చెప్పి ఇంకా అక్కడ వర్క్ చూసుకుంటాను. అయినా సరే ఇంకా పొలం అన్నాక పెంట ఉంటుంది, రకరకాల పురుగులు అవి ఉంటాయి. బట్ నాకు ఏంటంటే ఇంకా అవి కనిపించిన తర్వాత ఇంకా ప్లేస్లో అయితే ఉండనమాట, అంత భయం. ఇది చూసారు కదా, ఈ పామాయిల్ ఫీల్డ్లో ఎక్కడ ఏది గుచ్చుకున్నా అంటే పామాయిల్కి సంబంధించి ఆ ముళ్ళులు ఉంటాయి కదా, ఏది గుచ్చుకున్నా సరే దానికి మెడిసిన్ ఏది అంటే ఆ కాయనే. నేను చూసుకోకుండా కొంచెం స్లిప్ అయ్యి కమ్మను గుద్దేయడం జరిగింది. ఇంకా నాన్ స్టాప్గా బ్లడ్ వచ్చింది వచ్చినట్టే ఉంది. ఇంకా సరే అని చెప్పేసి అయితే ఇంకా కాయతో అదే మెడిసిన్ అనమాట, కాయతో రఫ్ చేసి అంటేస్తే ఇంకా తగ్గిపోద్ది. మీరు ఎప్పుడైనా నువ్వులు ఇంట్లో వాడుతూ చూస్తూ ఉండుంటారు కానీ ఇంకా పొలం అయితే ఎప్పుడు చూసి ఉండరు కదా. మా చేను పక్కన ఇంకొక పర్సన్ అయితే ఈ పొలం వేయడం జరిగింది, నువ్వుల చేను అనమాట అది. ఇంతకు మునుపు దీంట్లో అయితే జీడి మామిడి అండ్ పెద్ద పెద్ద చెట్లు, మామిడి చెట్లు అయితే ఉండేవి. ఆ తోట తీసేసిన తర్వాత అయితే మాత్రం పొగాకు పండించారు. ఒక 1 ఇయర్ బ్యాక్ అయితే పొగాకు పండించి సాగు చేసి ఒక 6 మంత్స్ అయితే దాన్ని ఖాళీగా వదిలేశారు. నెక్స్ట్ అయితే ఇవి నువ్వులు ఇంకా పెసర్లు ఏవో వేస్తున్నారని చెప్పేసి అయితే మాయ అన్నారు. చూసారు కదా, భలే ఉంది తోట. నేనైతే చూడడం ఫస్ట్ టైం. ఇంకా చూస్తూ చూస్తూ ఉండగా ఆఫ్టర్నూన్ కూడా అయిపోయింది, 2:30 అయింది టైం. అప్పుడు మేము భోజనానికి రెడీ అయ్యాము. <laughs> నెక్స్ట్ వచ్చి మా బ్రదర్స్ అయితే మాత్రం గెల లోడ్ చేస్తున్నారు. ఇది ఫస్ట్ హాఫ్ అనమాట.
మేమైతే ఇంకా భోజనం చేస్తుంటే వాళ్ళే రెడీ చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చి మాకు కరెంట్ లైన్ వెళ్ళే దారిలోనే ఒక 4, 5 చెట్లు అయితే ఉన్నాయి. బట్ ఎప్పుడూ కాయలేదు. ఎందుకంటే కరెంట్ లైన్ ఉంది కదా, ప్రతిసారి ఎల్సీ తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఇంకా కమ్మలు అవి పెరగకుండానే కట్ చేయడం జరిగేది. అయినా సరే దాంట్లో 2, 3 గెలలు అయితే వేసాయి. వాళ్ళని కొయ్యమంటే కమ్మలు అవి ఎక్కువ ఉన్నాయి, వర్క్ అయితే ఎక్కువ పట్టేస్తుంది, ఎందుకు పోనివ్వని చెప్పేసి అన్నారు. మా ఇద్దరిని అట్లనే వదిలేస్తే అలా అని చెప్పేసి తను కొయ్యడం స్టార్ట్ చేశారు. నిజానికైతే ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత కత్తికి కత్తి గడకి గడ సపరేట్ చేసేసి ఇంకా వేరే చోట అయితే పెట్టేసుకుంటారు అన్నయ్య వాళ్ళైతేని. కానీ ఇంకా మాయ ఇటువంటి వర్క్ల్లో ఏంటంటే ఈ వర్క్ నాకు ఎందుకు రాదు, నేను చేయగలను, నేను చేస్తాననే కాన్ఫిడెన్స్ అయితే ఎక్కువ ఉంటుంది మాయకి. ఇంకా అందుకని చెప్పేసి తనైతే ఆ వర్క్ అంతా తనే కంప్లీట్ చేసుకున్నారు. ఈ ట్రాక్టర్ చూసారు కదా, ఇది మా బాబాయ్ది, కేతా రామోజీ. మా బాబాయ్ నేమ్ నాకు చాలా గర్వకారణం అనమాట. ఆ నేమ్ చెప్పడానికి కూడా నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే I miss you బాబాయ్, నీ గురించి మాట్లాడితేనే నాకు ఏడుపు వచ్చేస్తుంది. నెక్స్ట్ బాబాయ్ ట్రాక్టర్ అయితే తీసుకొచ్చి ఇంకా నెక్స్ట్ అవి లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా వెళ్ళిపోయేటప్పుడైతే మా రోడ్ చూసారా ఎలా ఉందో, దగ్గర దగ్గర 4 మంత్స్ బ్యాక్ అయితే వచ్చాము ఆ కలవరం బండకి. రోడ్లు అయితే అంత బాగాలేదు అసలు. ఇంకా ట్రాక్టర్ కాబట్టి మంచిగానే వెళ్ళిపోయాము. బైక్ అయితే అసలు కుదరదు, లక్ష్మీపురం నుంచి అయితే వెళ్ళాలి మేము. ఇంక ఇటు సైడే కదా అని చెప్పేసి ఇంకా ట్రాక్టర్ మీద అయితే తీసుకెళ్తున్నారు మా అయితే. ఈ అరటి తోట చూసారా, మేము వేసిన అరటి తోటకి ఈ అరటి తోటకి ఒక 10 డేస్ బ్యాక్ ఉందన్నమాట. మొత్తం ఖాళీ చేయమనడం వల్ల వీళ్ళప్పుడే ఒకసారి గెలలు కోసేయడం అయితే జరిగింది అరటి గెలలు. ఇంకా చెట్టు తీసేసి సపరేట్గా పక్కన ఇంకో చెట్టు పెరిగింది చూసారా, దాన్ని అయితే ఉంచేసారు. బండ అయితే చాలా బీభత్సంగా ఉందబ్బా. నేను ఈరోజు మా బాబాయ్ వాళ్ళ ఇంటి సైడ్ నుంచి అయితే వెళ్తున్నాను. చాలా డేస్ అయిపోయింది కదా ఆ ఇల్లు ఖాళీ చేసేసి మేము వచ్చేసిన కాడి నుంచి ఆ ప్లేస్ నుంచి అయితే రావట్లేదు మేము. ఎందుకంటే మాకు వేరే షార్ట్ కట్ ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి మా పొలం వెళ్ళటానికి, అట్లా వెళ్ళిపోతాము. నెక్స్ట్ వచ్చి రీసెంట్గా అంటే ఒక 5 మంత్స్ బ్యాక్ అయితే మా ఊరి వినాయకుడి గుడి కొత్త గుడి అయితే ఓపెనింగ్ జరిగింది కదా, అది ఆ టెంపులే అనమాట. చాలా డేస్ కిందట అనమాట, అంటే ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. అప్పుడు ఆయన లడ్డూతో పాటు వెలిసారు ఆయన వినాయకుడు అయితేనే. కొత్తగా చూసే వాళ్ళకైతే తెలియదు కానీ అంతకు మునుపు నుంచి నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా ఈ గెలలన్నీ కూడా తీసుకుని మా కలవలకి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకా అక్కడ నన్ను డ్రాప్ చేసేసి పక్కనేనమాట, పక్క హౌసే మా బాబాయ్ వాళ్ళదనమాట. ఇంకా రోడ్ దిగిన వెంటనే బాబాయ్ వాళ్ళ హౌసే ఉంటుంది. ఇంకా అక్కడ వెయిట్ చేస్తే నెక్స్ట్ వస్తా అన్నారు మా అయితేని. ఈ లోపు నాకు ఇంటి దగ్గర నుంచి కాల్ వచ్చింది, పిన్ని వాళ్ళు వచ్చారని. వాళ్ళైతే అన్నవరం సత్యనారాయణ స్వామిది అయితే ప్రసాదం తీసుకొచ్చారు.
నేను ఒక్కదాన్నే తినడం బాగోదు కదా. సో నా సబ్స్క్రైబర్స్ మెంబర్స్ అందరూ కూడా మీరు ఆ సత్యనారాయణ స్వామి దీవెనలు మీకు ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే, ఇది మాయ అన్నారు కర్రీస్లో యూస్ చేసుకోవచ్చు ఆకు అని అన్నారు. బట్ నాకు ఇదేంటో అసలుకి అర్థం కాలేదు. మా అక్కకు కూడా షేర్ చేశాను. బట్ నాకు ఇటువంటి ఆకులు అలములు కూరలు ఉండే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తను అడుగుదాంలే అని చెప్పేసి అయితే ఊరుకున్నాను. సో చూస్తున్నారు కదా, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దీంతో ఖచ్చితంగా కర్రీనో లేదా పచ్చడి చేస్తారు, బట్ ఏంటనేది తెలియదు. నెక్స్ట్ అయితే మేము మొన్న కొన్ని కోకోకాయలు అయితే కోసాం కదా, అవి ఎప్పటికి ఇంకా మేము బ్రేక్ చేసి ఫ్రూట్ అనేది బయటకు తీయడం జరగలేదు. భయమేస్తుంది, రేపటి గురించి తలుచుకుంటే భయమేస్తుంది. ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది కదా. దాంట్లో గింజ అయితే మాత్రం చాలా స్ట్రాంగ్ అయిపోద్ది, చేతులు మంటలు వచ్చేస్తాయి అన్నమాట. నాకు చాలా భయం వేస్తుంది రేపు పొద్దుట వర్క్ ఎలా చేయాలని చెప్పి. అందులోనే ఇంకా పామాయిల్ కాయలు ఉన్నాయి ఏరవలసినవి. అవి ఏరిన తర్వాత మళ్ళీ కోకో నుంచి ఫ్రూట్ బయటకు తీయాలి. ఇంకా సగం చేను పైనే ఉంది కోకో కోయవలసింది. ఇక మీదట డబుల్ డబుల్ వర్క్ అయితే ఉంది. 1 వీక్ అంటే వరలక్ష్మి పూజలు పేరు చెప్పేసి 1 వీక్ అయితే నేను ఇంటి దగ్గర ఉండిపోయాను. నెక్స్ట్ అయితే మా ఆయనకి కొంచెం హెల్త్ బాగోక తను ఒక 2-3 డేస్ అయితే రెస్ట్ తీసుకున్నారు వర్షాల వల్ల. మీకు కనుక నేను చేసే అగ్రికల్చర్ వీడియోస్ అయితే నచ్చినట్టు ఉంటే కనుక చిన్న లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసారంటే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.